మాటలు కాదు ఓరన్నా, నీ జీవితాన్ని నువ్వు మలచుకోవాలి మాయన్నా. జీవితమంటే మాటలు కాదు ఓరన్నా, నీ జీవితాన్ని నువ్వు మలచుకోవాలి మాయన్నా. బ్రతుకు బాటలో బాధలున్నవి, బ్రతుకులోన నీకు సుఖములున్నవి. బ్రతుకు బాటలో బాధలున్నవి, బ్రతుకులోన నీకు సుఖములున్నవి. బాధపడితేనే బోధపడునురా ఓరన్నా, బాధలోన నీకు బోధలున్నవి మాయన్నా. బాధపడితేనే బోధపడునురా ఓరన్నా, బాధలోన నీకు బోధలున్నవిర మాయన్నా. జీవితమంటే మాటలు కాదు ఓరన్నా, జీవితాన్ని నువ్వు మలచుకోవాలి మాయన్నా. చప్పట్లు కొడదాం అందరం. క్రీస్తునందు బ్రతకాలి అంటే, క్రీస్తులోన జీవించాలంటే, క్రీస్తునందు బ్రతకాలి అంటే, క్రీస్తులోన జీవించాలంటే నిత్యము నీవు శ్రమ కోర్చాలి ఓరన్నా, నిత్యము నీవు శ్రమ పడాలి మాయన్నా. నిత్యము నీవు శ్రమ కోర్చాలి ఓరన్నా, నిత్యము నీవు శ్రమ పడాలి మాయన్నా. జీవితమంటే మాటలు కాదు ఓరన్నా, నీ జీవితాన్ని నువ్వు మలచుకోవాలి మాయన్నా. బైబులు చదివితే తెలుస్తుందిరా, పరలోక మార్గం బోధిస్తుంది. బైబులు చదివితే తెలుస్తుందిరా, పరలోక మార్గం బోధిస్తుంది. బైబులు చదివి మార్పును పొందాలే ఓరన్నా, ప్రజల మార్పు కొరకు నీవు త్యాగము చెయ్యాలే మాయన్నా. బైబులు చదివి మార్పును పొందాలే ఓరన్నా, ప్రజల మార్పు కొరకు నీవు త్యాగము చెయ్యాలే మాయన్నా. జీవితమంటే మాటలు కాదు ఓరన్నా, నీ జీవితాన్ని నువ్వు మలచుకోవాలి మాయన్నా. జీవితానికి ఒక అర్థమున్నది, జీవితమెనక పరమార్థమున్నది. జీవితానికి ఒక అర్థమున్నది, జీవితమెనక పరమార్థమున్నది. నీ మంచి జీవితం పాడు చేసుకోకు ఓరన్నా, విశ్వాస జీవితం పదిలపరుచుకోరా మాయన్నా. నీ మంచి జీవితం పాడు చేసుకోకు ఓరన్నా, విశ్వాస జీవితం పదిలపరుచుకోరా మాయన్నా. జీవితమంటే మాటలు కాదు ఓరన్నా, నీ జీవితాన్ని నువ్వు మలచుకోవాలి మాయన్నా. నీ జీవితాన్ని నువ్వు మలచుకోవాలి చెల్లెమ్మా, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి అన్నయ్యా, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి తమ్మయ్యా. Thank you.